Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి Summerspecial Saggubiyyamjava. ప్రతిరోజు ఉదయం ఒక కప్పు ఇది తాగడానికి ప్రయత్నించండి. వేసవికాలంలో ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావు. ముఖ్యంగా వేసవికాలంలో వచ్చే ప్రతి ఒక్కరికి మూత్రంలో మంట, శరీర ఉష్ణోగ్రతను తగ్గించి ఒంటికి చలవ చేసి హాయిగా ఉండాలంటే ఈ సగ్గుబియ్యం జావను మరింత హెల్తీగా, మరింత టేస్టీగా ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. సగ్గుబియ్యం జావ చేయడానికి ముందుగానే నేను ఒక బౌల్లోకి ఒక పావు కప్పు వరకు సగ్గుబియ్యాన్ని వేసుకొని ఒక రెండు సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగేసి సగ్గుబియ్యం మునిగేంత వరకు మాత్రమే వాటర్ పోసి ఒక రెండు గంటల పాటు నానబెట్టుకోండి. టూ అవర్స్ తర్వాత వాటర్ పూర్తిగా అబ్జర్వ్ చేసుకొని ఇలా సగ్గుబియ్యం సాఫ్ట్గా మెత్తగా అవుతాయి. కాబట్టి మీరు ఇలాగా రెండు గంటల ముందు నానబెట్టుకుంటే మనకు జావా ప్రిపరేషన్ జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకొని దీంట్లోకి హాఫ్ లీటర్ వరకు పాలను పోసుకోవాలి. నేను తీసుకున్న పావు కప్పు సగ్గుబియ్యానికి హాఫ్ లీటర్ పాలైతే కరెక్ట్గా సరిపోతాయి. కాబట్టి మీరు సగ్గుబియ్యం క్వాంటిటీకి తగ్గట్టు పాలను తీసుకోండి. పాలు ఇలా ఒక పొంగు వచ్చేటప్పుడు మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసి మంటను ఇప్పుడు సిమ్లో పెట్టుకొని కలుపుతూ జస్ట్ ఒక టూ మినిట్స్ ఉడికించండి. మనము ఆల్రెడీ టూ అవర్స్ పాటు నానబెట్టాం కాబట్టి సగ్గుబియ్యము ఇలా మరుగుతున్న పాలలో వేసిన వెంటనే సాఫ్ట్గా ఇలా ట్రాన్స్పరెంట్గా మారి ఉడికిపోతాయి. కాబట్టి మీరు నానబెట్టి తీసుకోండి. జస్ట్ రెండే రెండు నిమిషాల్లో సగ్గుబియ్యం జావను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ సగ్గుబియ్యము నేను చిన్నవి తీసుకున్నానండి. చిన్నవి లేకపోతే పెద్దవైనా ఇవైనా తీసుకోవచ్చు. అయితే సగ్గుబియ్యంకు తగ్గట్టు పాలు వేస్తేనే ఈ జావా ఎన్ని గంటల తర్వాత అయినా ఇలాగే లిక్విడ్ స్టేజ్లో ఉంటుంది. మీరు పాలు తక్కువగా వేస్తే గ జావా అనేది గట్టిగా అయిపోతుంది. కాబట్టి సగ్గుబియ్యం చాలా తక్కువగా ఉండాలి, పాల క్వాంటిటీ ఎక్కువగా ఉండాలి. చూడండి, సగ్గుబియ్యం పూర్తిగా ఇలా ఉడికిన తర్వాత ట్రాన్స్పరెంట్గా మారిన తర్వాత దీంట్లోకి నేను రెండు టేబుల్ స్పూన్ల షుగర్ వేస్తున్నాను. మా పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నేను షుగర్ వేస్తున్నానండి. అసలు హెల్త్ పరంగా ప్రతిరోజు ఒక కప్పు ఖచ్చితంగా తాగాలంటే మాత్రం దీంట్లో మిశ్రీ పౌడర్ కానీ బెల్లం పౌడర్ కానీ వేసుకొని చేయండి. డైలీ షుగర్తో చేసిన జావా తాగడం హెల్త్కి అంత మంచిది కాదు. అయితే మా పిల్లలకు స్టార్టింగ్లో అలవాటు చేయడం కోసం మాత్రమే ఇక్కడ నేను చక్కెరను వాడుతున్నాను. మీరు మాత్రం ఇందులో రాక్ షుగర్ పౌడర్ కానీ బెల్లం పౌడర్ కానీ వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మంచి టేస్ట్ కోసం నేను ఒక అర టీ స్పూన్ యాలకుల పొడిని వేస్తున్నాను. ఇది వేయడం వల్ల పిల్లలకు స్వీట్ తిన్న ఫీలింగ్ వస్తుంది కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా వేసుకోండి. చూడండి, ఇలా కలుపుతూ కొంచెం కన్సిస్టెన్సీ ఇలా చిక్కబడినప్పుడు దీనిని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని టేస్ట్ చేయండి. ఈ సగ్గుబియ్యం జావను ఈ మెజర్మెంట్స్తో ప్రిపేర్ చేస్తే ఎన్ని గంటల తర్వాత అయినా ఇది చిక్కబడకుండా ఇలాగే లిక్విడ్ స్టేజ్లో ఉంటుంది. కాబట్టి ఇలాగే చేయండి.
అయితే ఈ Saggubiyyam Java మరింత హెల్తీగా ఉండాలి అంటే దీంట్లో నానబెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ వరకు సబ్జా సీడ్స్ని వేసుకొని ఓసారి కలిపేసి టేస్ట్ చేయండి. అప్పుడు మరింత హెల్తీగా మరింత టేస్టీగా కూడా ఉంటుంది. వేసవికాలంలో ప్రతిరోజు ఇలా సగ్గుబియ్యము సబ్జా సీడ్స్ను కలిపిన జావ తీసుకోవడం వలన మూత్రంలో మంట, శరీరంలోని వేడిని తగ్గించి ఒంటిని చల్లబరుస్తుంది. మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.